సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు నిన్న Pawan Kalyan గారు సనాతన ధర్మం కోసం పోరాటం మొదలు పెడతానికి నేను సిద్ధం అని చెప్పి Pawan Kalyan గారు అన్నారు. మరో పక్కన mahasena rajesh గారు ఈ లడ్డు వివాదం మీద చాలా చక్కని విశ్లేషణ చేస్తూ హిందువులకి ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి కూడా ఒక చక్కని సందేశాన్ని అందించారు. ఆయన ఒక దళితుడు అయ్యుండి ఒక క్రిస్టియన్ అయ్యుండి ఆయన చేసిన విశ్లేషణ చాలా అద్భుతంగా ఉందని చెప్పి మీడియా వర్గాల్లో కూడా చర్చ నడుస్తుంది. ఈ రెండు విషయాల మీద మీరు ఏం చెప్తారు?
సార్, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలో ఒకటి ఆయన చెప్పినటువంటి అంటే ఏదైతే క్రిస్టియన్లు కానీ హిందువులు కానీ ముస్లింలు కానీ ఇది మీకు మీ మతాలకు అంటే ఏదో విఘాతం కలిగించే అంశం కాదు, ఎవరు బాధపడాల్సిన అంశము కాదు, మీరు ఇక్కడ ప్రశాంతంగా ఉండండి అని చెప్పేసి ఆయన చెప్పారు. ఆయన ఒక mahasena rajesh అని చెప్పేసి ఆయన పోరాట యోధుడే, చాలా కార్యక్రమాలు చేశాడు. ఓకే, ఎనీహౌ. రెండో అంశం ఏంటంటే Pawan Kalyan గారిని ఉద్దేశించి చాలామంది విభిన్నమైన వ్యాఖ్యలతో నానా వ్యాఖ్యలతో పేటరేగిపోతున్నారు సార్. సనాతన ధర్మం ఏందయ్యా, Pawan Kalyan అద్దయ్యా ఇదయ్యా అని చెప్పేసి. సార్, తెలిసిన వాళ్ళకు ఓకే సార్, తెలియని వాళ్ళకు ఒకసారి తెలియజేసే ప్రయత్నం మనం చేయాలి కదా సార్.
చేయాలి.
సార్, ఇక్కడ మామూలుగా సనాతన ధర్మం అంటే ఏంటంటే మనిషి ఎలా బతకాలి, ఎలా జీవించాలి అనే ఒక నియమావళిని, ఒక లక్ష్యాన్ని సూచించేది సనాతన ధర్మం సార్. అంటే మీరు బాగా గమనించినట్లయితే కులాలు లేవు, మతాలు లేవు సనాతన ధర్మంలో, కేవలం వర్ణ వ్యవస్థ ఉండేది. దానికి సంబంధించి మీకు ఏమి ఆధారాలు ఉన్నాయి, ఏమి ఆధారాలు ఉన్నాయని చెప్తామని చెప్పి చాలామంది చెప్తారు సార్. దానికి సంబంధించి నాకు తెలిసిన అంటే నాకున్న నాలెడ్జ్ ప్రకారము చెప్తున్నాను, ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. చాతుర్వర్ణ్యం మయా స్పష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారం అపిమాం విద్ధి అకర్తారం అవ్యయం అన్నారు సార్. అంటే నాలుగు వర్ణాలు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. అంటే ఇది కూడా ఏంటంటే ఆ యొక్క పనులు చేసేదాన్ని బట్టి వర్ణాలు పెట్టారు. ఇది కాస్త ఏమైందంటే సనాతన ధర్మం కాస్త వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ వివిధ పాలకులు చేసేటువంటి వివిధ పనుల వల్ల అది కాస్త మతంగా మారిపోయింది సార్. ఇక్కడ ఏదో ధర్మం తప్పు లేకపోతే ఇంకోటి తప్పు కాదు, పాలకుల యొక్క చేసేటువంటి తప్పుడు పనుల వల్ల ధర్మం కాస్త మతమైంది. ఓకే, జరిగింది ఏదేదో జరిగిపోయింది. సరే, దీని గురించి ఇంకా ఏం ఆధారాలు ఉన్నాయ్యా, నువ్వు ఏం చెప్తావు అని చెప్పేసి కూడా అడగచ్చు సార్. విష్ణు సహస్రనామాలు అని చెప్పేసి ఎవరైనా వెతకచ్చు సార్. అంటే ఇది తప్పు అని విమర్శించే వాళ్ళు ఎవరైనా వెతకచ్చు. ఉత్తర పీఠికలో క్లియర్గా ఉంటుంది. వేదాంత గోబ్రహ్మణ స్యాత్ క్షత్రియో విజయీ భవేత్ వైశ్యో ధన సమృద్ధ స్యాత్ శూద్ర సుఖమవాప్నుయాత్ అని. ఇది ఈ రోజుది కాదు సార్ విష్ణు సహస్రనామం. అలనాడు ఎవరు భీష్మ పితామహుడు శ్రీకృష్ణుని ఉద్దేశించి మరణ సమయంలో చెప్పినటువంటి అంపశయ్య మీద చెప్పినటువంటి ఈ యొక్క అంశం సార్ ఇది.
అవును, అంపశయ్య మీద చెప్పిన విషయం. అంశం.
మరి ఇటువంటి అంశం ఆనాటి నుంచి ఉన్నది అంటే మీరు ఏంది ఏం ఆధారం చేసుకొని ఇంకా నువ్వు క్లియర్గా ఏం చెప్తావు అంటే ఎందుకు కులాలు లేవు మతాలు లేవు అప్పట్లో అనేది క్లియర్గా చెప్తాను సార్. ఓన్లీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పరశురాముడు బ్రాహ్మణుడు సార్. పరశురాముడు బ్రాహ్మణుడైనా కూడా అతన్ని పూజలు చేయము, విగ్రహంగా పెట్టుకొని కొలవము, అదొక పాయింట్ సార్.
అవును.
రెండో పాయింట్ శబరి. శబరి తిన్నటువంటి లడ్డు ఎంగిలిని శ్రీరాముడైనటువంటి రాజు తిన్నాడు, అవునా కదా సార్?
అవును.
తిన్నాడు అంటే అప్పుడు ఇప్పుడు శ్రీకృష్ణుడు ఎవరు సార్? క్షత్రియుడు. రాముడు ఎవరు సార్? శూద్రుడు. మరి దీంట్లో ఎక్కడ సరే ఎక్కడ నీకు కులాలు ఉన్నాయి అంటే అగ్రవర్ణ భేదాలు ఎక్కడా లేవు పురాణాల నుంచి. దీన్ని ఏం చేశారంటే వివిధ రకాలైనటువంటి చిత్రవర్ణీకరణలు చేసి మభ్యపెట్టేటువంటి ప్రభుత్వం కాలక్రమేణా వివిధ పాలకులు చేసేటువంటి ఒక తప్పుడు నిర్ణయాల వల్ల వచ్చినటువంటి దౌర్భాగ్యం సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతి ముఖ్యంగా. నేనేమంటున్నానంటే మామూలుగా సనాతన ధర్మం ఏం చెప్తుందంటే రెండు ముఖ్యమైన అంశాలు, గృహస్థ సన్యాస యొక్క ధర్మాలను, ఆ లక్ష్యాలను, నియమావళిని సూచిస్తుంది సనాతన ధర్మం. మరి ఏందయ్యా ఈ గృహస్థ ధర్మం ఏంది, ఈ సన్యాస ధర్మం ఏంది అని అడగచ్చు. గృహస్థ ధర్మం ఏం చెప్తుందంటే ధర్మం, అర్థం, కామం, మోక్షం అనే నాలుగు పురుషార్థాలను మనకు నేర్పుతుంది. ఇది అందరికీ సమానంగా పోవాలి అని చెప్పేసి చెప్తుంది గృహస్థ ధర్మం. సరే, మరి సన్యాస ధర్మం ఏం చెప్తుంది? భక్తి, జ్ఞాన, కర్మ, రాజయోగాలతో నియమావళిని, లక్ష్యాలను సూచిస్తుంది. మరి ఈ గృహస్థ ధర్మంలో ఉన్నటువంటి ధర్మమేంది, అర్థమేంది, కామమేంది, మోక్షమేంది అనొచ్చు. ధర్మం అంటే నీతి విద్య సార్. ఇది ప్రతి ఒక్కరికి ప్రజాతి చాప్ను యాత్పజాహ అని విష్ణు సహస్రనామాలో కూడా ఉంది సార్. ప్రతి ఒక్కరికి అందాలి నీతి విద్య. వన్స్ అగైన్ I'm said sir, నీతి విద్య అనేది ధర్మం. మరి అర్థం అంటే ఏంది? మనం బతకడానికి కావాలి. అర్థం అంటే చాలామంది ఇంకోలా అనుకుంటారు, దానికి నానార్థాలు చాలా ఉన్నాయి. ధనం, ధాన్యం, సంపాదన. మరి ఇవి కూడా ప్రతి ఒక్కరికి కావాలి. గృహస్థ ధర్మంలో ఉన్నటువంటి వారికి బతకాలి అంటే ధనం ఉండాలి, ధాన్యం ఉండాలి, సంపాదన ఉండాలి. ధర్మం అర్థం అయిపోయింది సార్. కామం, ఇంద్రియ యొక్క సుఖాలు, ఇంద్రియాలు మన ఏదైతే ఉన్నాయో మన మనిషికి అనేటువంటి ఈ ఇంద్రియాల యొక్క సుఖాల గురించి తెలియజెప్పేదే కామం. చాలామంది ఏమనుకుంటారంటే దాని యొక్క నిగ్రహం గురించి కూడా ఇదే కామం చెప్తుంది. మరి ఇది కూడా ప్రతి ఒక్కరికి కావాలి మనిషి జన్మెత్తినాక. మరి మోక్షం అంతిమ గమ్యం తెలియజేస్తుంది. ఇది గృహస్థ ధర్మం అంటే వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ చేయాల్సినటువంటి, మనకు వివాహం చేసుకునేటప్పుడు కూడా హిందూ ధర్మం ప్రకారం ఇవి చెప్తారు.
ఎవరు? అక్కడ ఉన్నటువంటి పంతులు గారు చెప్తారు. ధర్మ, అర్థ, కామ్య, మోక్షాన్ని. ఇది గృహస్థ ధర్మానికి సంబంధించినటువంటి అంశం. మరి రెండో అంశం ఏంది సార్? సన్యాస ధర్మం. భక్తి, కర్మ, జ్ఞాన, రాజయోగాలతో నియమావళిని, లక్ష్యాలను సూచిస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏంటి సార్ అసలు ఈ భక్తి ఏంది, కర్మం ఏంది, జ్ఞానం ఏంది, యోగం ఏంది? అంటే సన్యాస ధర్మం సర్వం ఈ ఏవైతే ఉన్నాయో ధర్మం ఉంటుంది. ఈ యొక్క గృహస్థ ధర్మంలో ఉన్నటువంటి వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కామం కానీ మోక్షం ధర్మం తప్ప ఈ మిగతా రెండు అనేటివి వాళ్ళకి అవసరం ఉండదు. భక్తి, కర్మ, జ్ఞాన, రాజయోగాలు సన్యాస ధర్మం చెప్తుంది. దీనివల్ల ఎవరికి ఏ విధంగా నష్టం ఉంది? సనాతన ధర్మంలో గృహస్థ ధర్మం కానీ సన్యాస ధర్మం కానీ ఏం చెప్తా ఉంది సార్? పరులకు ఉపయోగపడే విధంగానే ఉంది కానీ ఎక్కడ అన్యమతస్తులను అగౌరవపరచండి, అన్యమతస్తులుగా ఆటంకం కలిగించండి అని ఎక్కడ చెప్పలేదే.
లేదు.
మీకు ఇందాక రెండు శ్లోకాల్లో చెప్పాను. మొదటి శ్లోకం కానీ, విష్ణు సహస్రనామంలో ఉత్తర పీఠికలో ఉన్నటువంటి శ్లోకాలు కానీ, మరి అదేవిధంగా శ్రీరాముడు కానీ, శ్రీకృష్ణుడు ఎవరు సార్? శ్రీరాముడు ఎవరు? మరి పరశురాముడు ఎవరు? చెప్పాను. మొత్తం 4 వర్ణాలు ఉంటాయి. బ్రాహ్మణ, శూద్ర, వైశ్య, క్షత్రియ వర్ణాలు ఉంటాయి. ఈ వర్ణాలలో 4 బ్రాహ్మణుడు, పరశురాముడు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, తర్వాత శబరి. మరి ఏంటి సార్ వాళ్ళే అగ్రవర్ణ భేదాలు చూపకోకుండా అలనాడు అప్పటి నుంచే మనకు చూపించారు. దాని పరమార్థం అదే కదా సార్. అది తెలియకోకుండా Pawan Kalyan గారిని ఉద్దేశించి ఆయన గతంలో ఎప్పుడో గుత్తి యొక్క అంటే అనంతపూర్ జిల్లా గుత్తి బహిరంగ సభలో వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలు మోతీచూరు లడ్డు, మోతీచూరు లడ్డు అని చెప్పేసి ఏదో వ్యాఖ్యానిస్తే దాన్ని వక్రీకరించి ఈయన వివిధ రకాల స్టేట్మెంట్తో ఉన్నాడని చెప్పేసి ఆయన మీద విభిన్నమైన వ్యాఖ్యలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయా సనాతన ధర్మం కోసం ఆయన ఒక అడుగు ముందుకేశాడు. అది తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి హిందువులైతేనేమి, జనసేన పార్టీలో ఉన్నటువంటి హిందువులైతేనేమి, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి హిందువులైతేనేమి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి హిందువులైతేనేమి, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి హిందువులైతేనేమి, వేస్తే ఒక మంచి పని కోసం ఒక అడుగు ముందుకు వేయండి. ఇది ఏదో మతాల మధ్య సృష్టించే అంశం అయితే కాదు సార్. mahasena rajesh కూడా ఇదే మాట చెప్పాడు. అయినా ఆయన తెలుగుదేశం పార్టీ వ్యక్తి కదా, ఆయన ఏమైనా చెప్తాడు అనొచ్చు. కానీ ఇది సున్నితమైన అంశము, ప్రతి ఒక్కరి యొక్క సెంటిమెంట్ అంశము. ఇది పొలిటికల్ ఈవెంట్కి ఎవరు మార్చారు? ఒకవేళ వీళ్ళు ఆరోపణలు చేశారు, సిట్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు. కొడాలి నాని గారు ఏమంటారు? ప్రసాదాన్ని కాస్త ఆహారము అంటాడు. తమ్మినేని సీతారామం అంటాడు, అసలు ఆవులే కల్తీ చేశాయి నెయ్యి అని చెప్పేసి ఆయన అంటాడు, ఆహారం నేనే. వివిధమైన వ్యాఖ్యలు సార్. ఫస్ట్లో గొడ్డలిపోటుని ఏ విధంగా చిత్రీకరించారు సార్? ఫస్ట్ గుండెపోటు అన్నారు, తర్వాత గొడ్డలిపోటు అన్నారు, దాని తర్వాత నారాసుర రక్త చరిత్ర అన్నారు, రక్తపు వాంతులు అన్నారు.
రక్తపు వాంతులు అన్నారు.
అంటే ఏ రకమైనటువంటి విభిన్న బటన్లు నొక్కే విధంగా ఏ విధంగా వీళ్ళు పొలిటికల్ ఈవెంట్గా మారుస్తున్నారు. ఫస్ట్ ఏమన్నారు సార్? లడ్డు కల్తీ జరగలేదు, చంద్రబాబు నాయుడు గారి సర్కారు 2015 నుంచి ఏం చేశారని చెప్పేసి సాక్షి పేపర్లు వేశారు. ఫైన్, మరి ఆధారాలు చూపించండి.
అన్ని డేటా ఉంటాయి కదా, తీయండి అవినీతి జరిగిందో వాళ్ళను కూడా విమర్శిద్దాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళను కూడా విమర్శిద్దాం. ఆధారాలు బయట పెట్టుకోకుండా, ఎవిడెన్స్ బయట లేకోకుండా ఏదో మా మీద కుట్ర చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఏదో దాన్ని ధర్మానికి మతానికి ఇవి ఏదో గందరగోళాన్ని ప్రజల్లో సృష్టించే విధంగా చేయాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చైతన్యవంతులు అయ్యారు. ఇప్పుడు కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, కేవలం రాష్ట్రం మాత్రమే చూస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ, రైతాంగం కానీ, యువత కానీ, ఉద్యోగస్తులు కానీ ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. మీరు కులం చూడాలనుకుంటే తగదు ఇక్కడ, మతం చూడాలనుకుంటే ఇక్కడ తగదు, ప్రాంతం చూడాలనుకుంటే ఇక్కడ తగదు. కేవలం నవ్యాంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్, హరితాంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, నవనిర్మాణ ఆంధ్రప్రదేశ్ అని అనుకుంటేనే ఈ రాష్ట్రంలో మనుగడ సాగిస్తారు. కులం చూస్తే శిక్ష పడిద్ది, మతం చూస్తే శిక్ష పడిద్ది, ప్రాంతం చూస్తే శిక్ష పడిద్ది. మీ ప్రాంతాల కోసం, మీ ప్రాంతాల యొక్క అభివృద్ధి కోసం పాటుపడండి. ఈ విధంగా ఎక్కడికో పురాతన కాలానికి వెళ్తున్నాం సార్ మనము. ఇది ఏ రకంగా అనేది కూడా మన యొక్క ప్రజలు కూడా ఆలోచన చేయాలని నేను మరొకసారి కోరుకుంటున్నాను.
ఓకే అండి, చాలా మంచి విషయాలు చెప్పారు మా ప్రేక్షకులకి. మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందామండి. Thank you అండి.
నమస్తే సార్.